బ్యాగ్లో పెట్టు.
ఆ?
ఈ బ్యాగ్లో పెట్టాం.
ఎయ్యి, పెట్టుకోవు. మంచిగా హుషారుగా ఉండు. ఆ? ఎప్పటి డల్లుగా ఉండకు. ఒకటే రోజు తినేయకు, మళ్ళీ అన్నం తినవు. చెప్పులు జాగ్రత్త. బకెట్లు పోయినసారి అయితే ఐదో ఆరో బకెట్లు అయినాయి. స్కేల్ బ్యాగులో ఉంచుకో. కట్టెది కూడా పగలగొట్టి ఉంచకు, కట్ చేయకు. నీకు ఏది ఆగుతలేదు. ప్యాడ్ తెచ్చుకున్నావు కదా, సప్పెట్టి ఇటే పెట్టు. అట్లా ఎత్తేయకు, పగిలిపోతాయి. బాటిల్ జాగ్రత్త, అందరి సేమ్ ఉంటాయి, సరేనా?
కంపాస్ they అని తెచ్చి.
ఏం కాదు, బ్యాగుల్లో వేసుకో. దీని మీద ఎవరిదన్నా స్కెచ్ ఉంటే పేరు రాసుకో. ఒక నెయిల్ పాలిష్ కొంటే అయిపోవు, అన్నిటి మీద పేరు రాద్దు. గుర్తుకు లేదు, ఇంటికాడనేమో కొనలేదా, ఇంటికాడ ఏమో తేలేదా. అదిగో అక్కడ శివుంది ఉన్నది. రోజు లేచి శివుని ముఖం చూడు, సరేనా? ఏమో మీరు ఎక్కడ పండుకుంటారో. చాప జాగ్రత్త. పోయినసారి వాళ్ళు అన్నారు కదా, ఈసారి అయినా చాప మీద పండుకొని నీ చాప తల కింద పెట్టుకున్నావు, సరేనా? ఈసారి అన్ని పెట్టాను, బాగా బట్టలు అయితే రెండు మూడు అయితే అన్నాయి. Luggage, luggage, luggage. తిను మంచిగా. ఆ? ఫెయిల్ చేస్తానవా ఏంది ఇప్పుడే జిబ్బులు?
అది నాకు వాడలే. అది.
ఫస్ట్ వచ్చినప్పుడు అట్నే వచ్చింది మొత్తం అట్లా అట్లా
తిను మంచిగా, టిఫిన్ మంచిగా పెడితే మంచిగా లేదని ఇక ఒకటి రెండు రోజులు కొంచెము ఇంటికాడ తిండికి ఇక్కడ తిండికి కొంచెం తేడా ఉంటది. తిన్న తర్వాత బిస్కెట్లు అవి ఇవి తిని, బిస్కెట్లు బాక్స్లో పెట్టుకో.
అయ్యే.
సెకండ్ జేబులో
సెకండ్ జుబ్బలు ఇవ్వను
ఉంటాయి. ఇది కాదా?
రేపు వస్తున్నా డాడీ?
ఆ?
డాడీ రేపు వస్తాడా?
రేపే వస్తాడా? ఎప్పుడు వస్తాడు?
రేపు అన్న ఎల్లుండి వస్తాడేమో.
ఎప్పుడో టైం ఉన్నప్పుడు వస్తాడు.
అయిపోయింది.
ఇగో వాటర్ బాటిల్.
అన్నీ పెట్టాను ఇప్పుడు.
గిట్ల పెట్టుకోవు.
ఈ ఫొటోస్ ఇవన్నీ జిరాక్స్లు జిరాక్స్.
ఇవన్నీ ఇంట్లోనే ఉండే కదా.
అలానే ఉన్నాయి బుక్ కింద. అత్త
ఎందుకు?
ఇప్పుడు అడగచ్చి మనం నేను వేసుకోవచ్చు.
జాగ్రత్త. చూడు, తమ్ముని చెప్పు ఏమన్నా.
బాయ్ జున్ను.
బాయ్ జున్నా, మంచిగా బడికి పోయి ఏడవకుంటా అంటావా?
సరే వెళ్దాంపా. అదేంద్ర?
చూసుకొని నెంబర్ వస్తుంది.
అలా కొట్టు చూడిపోయా అత్తయ్య ఫోన్లో.
అసలు వస్తాను చూడుతున్నాడు.
ట్రై చేయి. ఆ? ఉట్టిగానేనా? రావట్లేదా?
కనెక్షన్కు టైం ఉంటుంది.
బాయ్. పిల్లలతో ఆడుకుంటావా అటు? పోతావా? బాగానే మంది వచ్చి, మనమే లేట్ వచ్చినాం పాటు. అన్ని మంచిగా ఉంచుకో. ఆ?
మంచిగా చదువు.
చదువు, భయపడకు.
అది నొత్తా ఇది నొత్తా అని అబద్ధాలు చెప్పకు ఫస్ట్. తలకాయ కిందకేసుకున్నాడు కాదు, అది నొత్తా ఇది నొత్తా అని చెప్పకు.
బాయ్, జాగ్రత్త.
ఇక యాక్టింగ్ చేయకు ఫస్ట్.
<laughs> బాయ్ బిడ్డ.